RX 100 సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకొచ్చిన పంజాబీ భామ payal rajput మొదటి సినిమాతోనే అటు గ్లామర్తో ఇటు నటిగా tollywood ఆడియన్స్ ని తన వలలో వేసుకున్న పాయల్కి తెలుగునాట ఊహించని క్రేజ్ వచ్చేసింది. అయితే RX 100 తర్వాత ఈ భామకి భారీగా అవకాశాలు వస్తాయని అనుకున్నా వెంటనే సరైన సినిమా ఒకటి కూడా ఈ అమ్మడు కమిట్ కాలేదు. ఇక తన మాతృభాషలో చేస్తున్న సినిమాలని పూర్తి చేసుకుని పాయల్ పూర్తి స్థాయిలో సౌత్ సినిమాలపై దృష్టి పెట్టింది. దీంతో వెంటనే ఈ భామకి ఊహించని విధంగా రవితేజకి జోడీగా vi anand దర్శకత్వంలో తెరకెక్కే disco raja సినిమాలో అవకాశం సొంతం చేసుకుంది. దీంతో పాటు నిర్మాత సి కళ్యాణ్ బ్యానర్లో కూడా ఓ సినిమా చేయడానికి ఓకే చెప్పింది. ఇదిలా ఉంటే మొదటి సినిమాతో గ్లామర్తో యూత్ మతులు పోగొట్టిన పాయల్ ఇప్పుడు డిస్కో రాజాతో ఎవరూ ఊహించని విధంగా ఓ పెద్ద సాహసం చేయడానికి రెడీ అయిపోయింది. నటిగా తన మార్క్ చూపించడానికి డిస్కో రాజాని పాయల్ ఎంపిక చేసుకుంది. మొదటి సినిమాలోనే తన బోల్డ్ పెర్ఫార్మెన్స్ తో సినిమా సక్సెస్ లో మెజారిటీ పార్ట్ తీసుకున్న పాయల్ disco raja సినిమా కోసం ఏకంగా గుడ్డి, మూగ, చెవుడు ఉన్న అమ్మాయి పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఇంతవరకు tollywood లో ఏ హీరోయిన్ ఈ రకమైన పాత్రని ప్రయత్నించలేదు. కానీ కెరియర్ ఆరంభంలోనే ఇలాంటి విభిన్న పాత్ర చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాకుండా పాత్ర స్వభావాన్ని అలవాటు చేసుకోవడానికి బ్లైండ్ స్కూల్కి వెళ్లి అక్కడ స్టూడెంట్స్ హావభావాలు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. బాలీవుడ్లో బర్ఫీ అనే సినిమాలో ప్రియాంక చోప్రా మూగా చెవుడు ఉన్న అమ్మాయిగా నటించి జాతీయ అవార్డు సొంతం చేసుకుంది. మరి ఇప్పుడు అలాంటి శారీరక గుడ్డి, మూగా, చెవుడు ఉన్న పాత్రలో ఏ స్థాయిలో మెప్పించబోతుందో చూడాలని తెలుగు ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మొత్తానికి కెరియర్ ఆరంభంలోనే మొదటి సినిమాతో విలనిజం ఉన్న బోల్గర్ల్ పాత్రలో మెప్పించి ఇప్పుడు మరోసారి సాహసోపేతమైన పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడానికి పాయల్ రెడీ కావడం నిజంగా హర్షించదగ్గ విషయం.